నూతనంగా ట్రాన్స్కో చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు కృష్ణ భాస్కర్ ఐఏఎస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, విద్యుత్ శాఖలో సుదీర్ఘంగా పని భారంతో మరియు అంకితభావంతో పనిచేస్తున్న ఆర్టీఎన్స్ కార్మికులకు కన్వర్షన్ చేయవలసిన అవసరాన్ని గౌరవ సిఎండి గారికి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఎండి గారు మాట్లాడుతూ, ఆర్టిసన్ కార్మికుల కన్వర్షన్ అంశం ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి వివరిస్తామని మరియు తన వంతుగా కృషి చేస్తాను అంటూ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా టీవీఏసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వరరావు మరియు కన్వీనర్ వజీర్ మాట్లాడారు. నిన్న వరంగల్ సర్కిల్లోని 132 కేవీ నర్సంపేట సబ్ స్టేషన్లో ఆర్టిసన్ గ్రేడ్ 1 గా పనిచేస్తున్న జి కృష్ణ గారికి ప్రమాదం జరిగిన విషయంలో ఆర్టిసన్ ఉద్యోగులకు పెయింటింగ్ మరియు సివిల్ పనులు చేయించడం శ్రమ దోపిడీతో పాటు అన్యాయమని, తీవ్ర గాయాలతో హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్న జి కృష్ణ అత్యున్నత వైద్యం అందించాలని మరియు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులను ఆదేశిస్తూ చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా ట్రాన్స్కో జేఎండి గౌరవనీయులు శ్రీనివాసరావు గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు ట్రాన్స్కో సిఎండి గారిని విద్యుత్ సౌధలో రాష్ట్ర జేఏసీ నాయకులు కలవడం అనేది జరిగింది. కలిసిన వెంటనే మెమోరాండం కూడా ఇచ్చాము. కన్వర్షన్ చేయడం వలన ఏ రకంగా బెనిఫిట్స్ ఉంటాయి ఏంటనే విషయం మీద సిఎండి గారు మెమోరాండం చూశారు. చూసి నేను వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మీ సమస్య పరిష్కారం చేయడం కోసం కృషి చేస్తామని చెప్పేసి చెప్పారు. మెమోరాండంలో కూడా చాలా క్లియర్గా రాసాము. ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడకుండానే సంస్థలు అందరినీ కూడా కన్వర్షన్ చేయొచ్చు అనేది కూడా సిఎండి గారితో చర్చించాము. సిఎండి గారు మొత్తం వివరాలన్నీ చూసుకున్న తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాము. ప్రభుత్వంతో చర్చించిన తర్వాత మళ్ళీ ఈ సమస్య మీద ఒక క్లారిఫికేషన్ మళ్ళీ మీకు ఇవ్వడం అనేది జరుగుతుందని కూడా సిఎండి గారు వాగ్దానం చేశారు. ఏమైనా ఆర్టిజన్ కన్వర్షన్ అనే సమస్య సిఎండి గారి దృష్టిలో ఉంది. దీనిపైన కూడా పాజిటివ్గా స్పందించారు. భవిష్యత్తులో ఏ రకంగా ఉంటుంది ఏంటనేది మనం వేచి చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొత్తం ఆర్టిజన్ కార్మికులతో పాటు ఇతరుల సమస్యలు కూడా మాట్లాడాము. అది కన్వీనర్ గారు వజీర్ గారు మాట్లాడతారు.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగస్తులందరికీ కూడా తెలియజేయంది ఏమనగా, ఆర్టిజన్ కన్వర్షన్ విషయమై మనం గత 3 నెలలుగా ఉద్యమం ప్రారంభించాము. ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు ట్రాన్స్కో సిఎండి గారికి ఆర్టిజన్ల విషయమై పూర్తిగా చర్చించడం జరిగింది. వారు మాననుగా మంచిగా స్పందించారు. సామానుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తాము, నేను కూడా రికమెండ్ చేస్తామన్నారు. అదే సందర్భంలో మరి మా చైర్మన్ గారు ఈశ్వరరావు గారు చెప్పిన విధంగానే జేఎండి గారిని కూడా కలవటం జరిగింది. జేఎండి గారు కూడా మరి ఉద్యోగస్తులకు ఆర్టిజన్లకు రావాల్సినటువంటి డిఏ గురించి కూడా అడగటం జరిగింది. ఈ నెల ఇస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది. మనం రాబోయే రోజుల్లో చాలా ఆర్టిజన్ సమస్య గురించి చాలా గట్టిగా పనిచేసే విషయమే కూడా చైర్మన్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మిక ఉద్యోగ